ఈరోజు తన జీవితాన్నంతా ప్రజల కొరికే త్యాగం చేసి ఈ సూర్యాపేట ప్రాంత ప్రజానీకంలో ఒక చైతన్యం తేవడానికి చదువుతూనే అన్ని సాధ్యమైతాయని చెప్పి చదువు యొక్క ప్రాధాన్యతను గుర్తించి స్వయంగా విద్యను ప్రోత్సహించి దానితో మొదలెట్టిన తన ప్రస్థానాన్ని కమ్యూనిస్ట్ జీవితంగా అలవాటు చేసుకొని త్యాగానికి మరో పేరుగా నిలబడ్డ పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రత్యేకించి కళ్ళు కార్మిక సోదరులందరికీ ఎప్పటికీ మృతున్నంత కాలం గుర్తుండిపోయే నాయకుడిగా ఆ గీత కార్మిక సోదరులను ఐక్యం చేసి సంఘం స్థాపించి వాళ్ళ హక్కుని కాపాడడంలో తనదైన పాత్ర పోషించిన అమరులు తమిడి ధర్మభిక్ష గారి వర్ధన్ సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ మరి నిజంగా నాయకులు అంటే ఇట్లా ఉండాలి త్యాగం అంటే ఇట్లా ఉండాలి సమాజ సేవ అంటే ఇట్లా చేయాలి అని చెప్పి తర్వాత తరాలకి అద్భుతమైన ఆదర్శంగా నిలబడి ఏ క్షణం కూడా ఎక్కడ రాజీ లేకుండా తన జీవితాన్ని అంతా ప్రజలకు అంకితం ఇచ్చిన మహానాయకుడు మరి వారిక్కడ సూర్యాపేట శాసనసభ్యుడిగా చేయడం మా అందరు కూడా గర్వకారణం సూర్యాపేట ప్రజలందరికీ కూడా ఆ తర్వాత పార్లమెంట్ సభ్యులుగా కూడా వారు అనేక సేవలు అందించి ప్రత్యేకించి పేదల పక్షాన వారు చేసిన పోరాటం ఏ క్షణంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఏదైనా ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా ఎక్కడ రాజీ లేకుండా వారి జీవితం అంతా చివరి క్షణం వరకు కూడా కమ్యూనిస్టు జీవితాన్ని జీవిత ఆచరణను వదలకుండా నిలబెట్టిన మానవుడు మరి వారిని గుర్తుంచుకోవడం వారిని స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత కేవలం ఈ ఒక్క పార్టీకి సంబంధించిన నాయకుడిగా ధర్మభిక్ష గారిని చూడాల్సిన అవసరం లేదు సూర్యాపేటకే గర్వ కారణం మరి అక్కడ నాయకులు మన దగ్గర ఉండడం అనేది మన పార్టీ అనేది మరి సందర్భంగా ధర్మభిక్ష గారికి మనకు సగ జోరాలు అర్పిస్తూ వారి ఆశయాలను కొనసాగించడానికి మనం అందరం కూడా ముందుండాలని చెప్పి తెలియజేస్తూ వారి పేరును జిల్లాకు పెట్టాలి అని చెప్పి ఏదైతే సిపిఐ పార్టీ నుంచి అని వారు కోరుతున్నారు తప్పకుండా న్యాయమైన కోరిక దీన్ని తప్పకుండా ప్రభుత్వం పరిశీలించి అది చేస్తే మంచిగా ఉంటుంది అట్లాంటి నాయకుల్ని రాబోయే తరాలకి ఆదర్శంగా చూపించడానికి కూడా అది ఉపయోగపడుతుంది నా వంతుగా కూడా నేను స్థానిక శాసనసభ్యుడిగా కృషి చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జోగారు